Andhra Pradesh లో సముద్రతీర ప్రాంతం ఎక్కువ కావడంతో సహజంగా ఉక్కపోత వాతావరణం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా తుపానులు, అల్పపీడనాల సమయంలోనే కొంచెం చలి అని అనిపిస్తుంది. అది దుప్పట్లు కప్పుకునే చలి కాదు. కానీ నేడు చలిగాలుల తీవ్రతకు బయటకు రావడానికి ప్రజలు భయపడిపోతున్నారు. ఉదయం, సాయంత్రం వేళల్లోనూ చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా Alluri Sitarama Raju, Parvathipuram జిల్లాల్లో ఐదు నుంచి ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక అరకు వంటి ప్రాంతాలకు పర్యాటకుల సంఖ్య మరింత పెరుగుతోంది. చలిని ఎంజాయ్ చేయడానికి అధిక సంఖ్యలో పర్యాటకులు తరలివస్తున్నారు. చలికాలంలో పిల్లలు, వృద్ధులు, గర్భిణీల్లో శ్వాసకోశ, ఆస్తమా, జలుబు, వైరల్ ఫీవర్ వంటి వ్యాధులు వచ్చే అవకాశాలున్నాయని వైద్యులు సూచిస్తున్నారు. చలి ఎక్కువ ఉన్నప్పుడు వృద్ధులు బయటకు రాకపోవడమే మంచిదని తెలిపారు. దుప్పట్లు, చలికోట్లు వంటివి ధరించాలని కోరారు. చిన్నపిల్లల ఆరోగ్యంపై తల్లిదండ్రులు శ్రద్ధ వహించాలని అన్నారు. వారు న్యుమోనియాకు గురికాకుండా టీకాలు వేయించాలి, పరిశుభ్రత పాటించాలి, శ్వాసకు సంబంధించిన వ్యాయామం, యోగా, వాకింగ్ వంటివి చేయాలని తెలిపారు. మరిన్ని వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.